Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to Mounika Chitra Lokam. తిరుమలలో ఎన్నో అద్భుతాలు జరుగుతుంటాయి, మరెన్నో ఆశ్చర్యం కలిగించే కథలు వినిపిస్తూనే ఉంటాయి. ఎందుకంటే తిరుమలలో ప్రతి చిన్న ప్రదేశానికి లేదా కట్టడానికి ఏదో ఒక అద్భుతమైన చరిత్ర ఉండనే ఉంటుంది. అయితే ఈరోజు భక్తులకి వట్టిగా మజ్జిగ పోస్తూ మోక్షాన్ని పొందిన ఆమె గురించి మనం తెలుసుకుందాం.
నా వీడియో నచ్చినట్టయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.
తిరుమలలో ఒక మండపాన్ని ఆమెకి గుర్తుగా కట్టారు అని చెప్తుంటారు. ఇంతకీ ఏంటా చరిత్ర? ఆమె గురించి ఎందుకు మండపాన్ని కట్టారు? మనం శ్రీవారిని దర్శనం చేసుకుని మహాద్వారం నుండి బయటకు రాగానే కాస్త తల పైకెత్తి చూస్తే ఒక సన్నపాటి రాతికాళ్లతో పొడుగ్గా మండపం కనిపిస్తుంది. ఆ మండపానికి ఎంతో గొప్ప కథ ఉంది. అది ఏమిటంటే, అది భగవత్ రామానుజాచార్యుల వారి కాలం. తిరుమలకి యథావిధిగా ఎంతోమంది భక్తులు వస్తున్నారు, స్వామివారి దర్శన భాగ్యాన్ని పొందుతున్నారు. రద్దీ బాగా పెరుగుతుండడంతో శ్రీవారి ఆలయం చుట్టూ ఉన్న మాడవీధులను భక్తుల సౌకర్యార్థం వెడల్పు చేస్తూ మార్పులు చేస్తున్నారు. అలానే అప్పట్లో తిరుచానూరులో కొంతవరకు స్వామివారికి సంబంధించిన ఉత్సవాలు జరిగేవి. స్వామివారికి సంబంధించిన ఉత్సవాలన్నీ పూర్తిగా తిరుమలలోనే జరిపించాలని రామానుజాచార్యుల వారు ఆదేశించారంట. అందుకే మండపాలను కట్టడం మొదలుపెట్టారు. అది వేసవికాలం అది వేసవికాలం అసలే ఎండలు మండిపోతుండడంతో అక్కడ ఒక గొల్ల వనిత ఎన్నో ఆపసోపాలు పడుతూ ఎండలకు ఎండిపోయి అలసిపోయి స్వామివారి దర్శనార్థం వచ్చిన భక్తులకి కాస్త ఉపశమనం కలిగించేలాగా చల్లని కమ్మనైన మజ్జిగ అమ్ముతూ వారి దాహాన్ని తీరుస్తుంది. అలా ఆమె దగ్గరకు వచ్చిన భక్తుల నుండి ఎంత అయితే డబ్బులు తీసుకోవాలో అంతే తీసుకుంటూ నిజాయితీగా ఏమాత్రం అత్యాశకు పోకుండా తన జీవితాన్ని సాగిస్తూ వస్తుంది. ఆమెకు స్వామివారంటే ఎనలేని భక్తి. స్వామివారినే తలుచుకుంటూ మజ్జిగ అమ్ముతూ కాలాన్ని గడిపేది. స్వామివారి ఆలయం చుట్టూ వీధులను వెడల్పు చేయడానికి వచ్చిన పని వాళ్ళకి, అలాగే వారిని జాగ్రత్తగా పర్యవేక్షిస్తూ పొరపాట్లు దొర్లకుండా చూస్తున్న శ్రీ వైష్ణవ స్వాములకు మజ్జిగను, కమ్మటి పెరుగును ఉచితంగానే అందిస్తూ వచ్చింది. ఆ చల్లని కమ్మనైన మజ్జిగకు సంతృప్తి చెందుతూ స్వాములు ఆమెతో, ఎన్నో రోజులుగా మాకు చల్లన పంచుతూనే ఉన్నావు, మీకు మా వల్ల ఏదైనా అవసరం ఉంటే చెప్పండి, సాధ్యపడితే ఖచ్చితంగా చేస్తాం అని అంటారు. అప్పుడు ఆ గొల్ల వనిత, స్వాములు నాకేం కోరికలుంటాయి, నా ధ్యాస అంతా ఎల్లప్పుడూ ఆ శ్రీనివాసుడిపైనే ఉంటుంది. ఆ స్వామివారికి సేవ చేస్తున్న మీలాంటి వాళ్ళకి చల్లన పోస్తే నాకు పుణ్యం వస్తుందేమో అన్న చిన్న ఆశ నాది. ఈ జీవితం పైన పెద్దగా కోరికలు ఆశలు ఏమీ లేవు. నా ఆఖరి కోరిక ఏదైనా ఉంది అంటే అది ఆ శ్రీవారిని చేరుకోవడమే అని అంటుంది.
ఆమె మాటల్లోని అంతర్యాన్ని అర్థం చేసుకున్న ఆ స్వాములు, తల్లి, నీవు కోరుకున్న కోరిక తీర్చాలంటే అక్కడ నిష్టగా పనుల్లో నిమగ్నమైన శ్రీ రామానుజాచార్యుల వారి గురువైన తిరుమల నంబి, ఆయన ప్రియ శిష్యులైన అనంతాళ్వార్ వారి దగ్గరకు వెళ్ళండి అని ఆమెతో అంటారు. ఆమె వారి దగ్గరికి పరుగు పరుగున వెళ్ళి, స్వాములు, మీరు సాక్షాత్తు ఆ గోవింద పరంధాముతో మాట్లాడతారంట కదా, మీరే నా స్వామికి చెప్పి నాకు వైకుంఠ ప్రవేశాన్ని కలిగించండి అని తనకున్న నివేదనను విన్నవించుకుంటుంది. ఆ మాటల్లోని అమాయకత్వాన్ని చూసి వారిరువురు ఆమె కోరుకున్న విధంగా స్వామివారి దగ్గరికి వెళ్ళి భక్తితో ఆ కోరికను చెప్తారు. స్వామివారు ఆ కోరికను విని ఆ కార్యం ఎవరి చేత జరిపించాలో అని వారికి సెలవిస్తారు. ఆయనే శ్రీ రామానుజాచార్యుల వారు. ఆ రాత్రి గడిచాక ఉదయాన్నే రామానుజాచార్యుల వారు తిరుమలకి చేరుకుంటారు. ఆమె పరుగు పరుగున చల్లని తీసుకుని వచ్చి ఆయనకు అందించబోతుండగా రక్షకులు అడ్డుకుంటారు. రామానుజాచార్యుల వారు ఆమెని అనుమతించమని చెప్తారు. ఆమె తెచ్చిన చల్లని శ్రీవారి ప్రసాదంగా భావించి ఆయన స్వీకరిస్తారు. అప్పుడు, స్వామి, మీరు చెప్తే నాకు వైకుంఠ ప్రవేశం కలుగుతుందంట. మీరు నేనిచ్చిన చల్లని మజ్జిగ తీసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. మీరే నాకు వైకుంఠ ప్రవేశాన్ని కలిగించాలి అని ఆయన్ని పదే పదే ప్రాధేయపడింది. ఆమె అమాయకత్వాన్ని చూసిన భగవాన్ రామానుజాచార్యుల వారు భగవంతుని మీద ఆమెకున్న భక్తిని మెచ్చుకుంటూ, అలాగే తల్లి, ఆ స్వామివారు నా చేత ఈ కార్యాన్ని చేయించాలని సంకల్పించినట్టున్నారు అని ఏవో కొన్ని మంత్రాలు చదివి ఒక తాటి ఆకును తెప్పించి దానిపైన శ్రీనివాస ప్రభు ముక్తిని కలిగించుగాక అని రాసి ఆమె చేతిలో పెట్టారంట. అంతే, ఇంకా ఏవో దివ్యకాంతులు ఆమె నుండి బయటికి వచ్చాయి. అది చూస్తున్న చుట్టూ ఉన్న భక్తులకు వాళ్ళకి ఏం జరుగుతుందో అర్థం కాక గుండెలు గుబేలన్నాయి. వెంటనే గోవిందా గోవిందా వెంకటరమణ గోవిందా అన్న అరుపులతో తిరుమల మారు మోగిపోయింది. ఆమెకు ఆ శ్రీనివాసుడి పైన ఉన్న భక్తిని మెచ్చుకుంటూ ఆమె పేరు మీద ఒక మండపాన్ని కట్టించమని చెప్తారు రామానుజాచార్యుల వారు. వారు కట్టిన మండపాన్ని ఇప్పుడు మనం మహాద్వారం నుండి బయటికి రాగానే చూస్తున్న golla mandapam. కొంతకాలం ముందు ఆ మండపాన్ని మాడవీధులకు అడ్డంగా ఉందని ప్రభుత్వం వారు కూల్చేయాలనుకున్నారు. కానీ యాదవులకు ఆ మండపానికి ఉన్న ప్రాముఖ్యతను వదులుకోవడం ఇష్టం లేక ప్రభుత్వ అధికారులతో వాగ్వాదానికి దిగి ఆ మండపాన్ని కూల్చివేయకుండా ఆపేశారు. దాదాపు వెయ్యేళ్ల నాటి మండపాన్ని కొబ్బరికాయలు కొట్టే ప్రదేశమైన అఖిలాండం నుండి చూస్తే ఎంతో అద్భుతంగా కనిపిస్తుంది. మీరు ఈసారి తిరుమలకి వెళ్ళినప్పుడు మనసారా ఆ మండపాన్ని చూసి నమస్కరించుకోండి. ఓం నమో వెంకటేశాయ.